హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా టేస్టీగా రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను మా ఇంట్లో ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని వేడి వేడి రైస్తో పాటు సర్వ్ చేసుకుని తిన్నారంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు రొయ్యలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న రొయ్యలను ఫస్ట్ నీట్గా వాష్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి లైట్గా ఉడికించుకొని తర్వాత ఇలా నీట్గా ఒలిచి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న రొయ్యలను ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఈ రొయ్యలను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 tablespoon salt, 1 tablespoon red chilli powder, 1 cup పెరుగు వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ రొయ్యలను మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవటం వల్ల రైస్లో తినేటప్పుడు ఈ రొయ్యలు అనేవి మనకు చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ఇలా కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొంచెం దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ కర్రీలో ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఈ ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. మేము కర్రీస్లోకి ఎక్కువ కల్లుప్పే యూజ్ చేస్తామండి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇవి ఆయిల్లో ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం టమోటా యాడ్ చేసుకుందాం. టమోటా ఒక చిన్న మీడియం సైజు టమోటా యాడ్ చేసుకోవాలండి. పెద్ద టమోటా వేసారంటే ఈ కర్రీ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది. ఈ టమోటా సరిపోతుందండి. టమోటా యాడ్ చేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలండి. దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక 2 నిమిషాలు మగ్గించుకున్నారంటే మనకు ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. చూసారు కదా, మనకు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను యాడ్ చేసుకోవాలండి.
ఈ రొయ్యలన్నిటినీ ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ రొయ్యలను ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా మనకు రొయ్యలు అనేవి ఎలా మగ్గాయో. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకు మసాలా అన్ని నూనెలో బాగా వేగాయి కాబట్టి ఒక గ్లాసు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఆయిల్ ఇలా పైకి వచ్చిందంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. కర్రీ ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకుందామండి. ఎందుకంటే ఈ కర్రీ చల్లబడిన తర్వాత మనకు గట్టిగా అవుతుందండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఈ కర్రీ చల్లబడిన తర్వాత మనకు ఎలా గట్టిగా వచ్చిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో మీరు ఈ రొయ్యల కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.